ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విఎం బంజర్ సర్పంచ్ పంతలి, ఎంపీటీసీ వంగ ఝాన్సీ నిరంజన్, పెనుబల్లి సర్పంచ్ తావు నాయక్, విఠలరావు, కొలికపోగు వెంకటేశ్వరరావు, చిరంజీవి, కృష్ణ, పతంగి వెంకటేశ్వరరావు, కాంతారావు మరియు ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయ సంఘ నాయకులు, అన్ని వర్గాలకు సంబంధించిన నాయకులందరూ కూడా అంబేద్కర్ గారి అరవై నాలుగో వర్ధంతి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సభలో ఘనంగా నిర్వహించిన సందర్భంలో విఎంమంజర్ రింగ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ఈ రోజున పూలమాల అలంకృతం చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇవాళ దళిత బలహీన వర్గాలకు న్యాయం కోసం మరి ఆయన పిల్లల్ని కూడా పోగొట్టుకొని ఇవాళ ప్రతి పౌరుడు కూడా ఇవాళ రోడ్డు మీద నిలబడి తన హక్కుల కోసం పోరాడే యొక్క రాజ్యాంగాన్ని, మన దళిత లిఖిత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించడం జరిగింది.
బిఆర్ అంబేద్కర్ గారి అరవై నాలుగవ వర్ధంతి సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రాజేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న
జిల్లా కార్యదర్శి. ఈరోజు విఎం బంజర్ సెంటర్లో అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. అంబేద్కర్ భారతదేశం రాజ్యాంగాన్ని రాసి ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు పూర్తయింది. ఈ డెబ్బై సంవత్సరాల తర్వాత రాజ్యాంగంలో ఏ అయితే మనం భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, జీవించే హక్కు కానీ, తర్వాత రాజకీయ స్వేచ్ఛ ఉన్నటువంటి హక్కులకి భంగం కలుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మన ముందు ఉన్నది. కాబట్టి ఈ హక్కులన్నింటినీ కాలరాస్తున్నటువంటి పాలకులు యొక్క నిజ స్వరూపాన్ని ఈరోజు అర్థం చేసుకొని ఆ హక్కుల్ని కాపాడుకోవటమే అంబేద్కర్కు నిజమైన నివాళిగా నేను తెలియజేస్తున్నాను.
నా పేరు మేకతోటి కాంతయ్య, మాల మహానాడు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా.